Mahabubnagar జిల్లాకు కేటాయించబడిన ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన iIIT, నవోదయ పాఠశాలలు పాలమూరు నుంచి తరలి వెళ్లాయి. జిల్లా కేంద్రమైన మహబూబ్నగర్ పట్టణంతో పాటు నియోజకవర్గంలో ఎక్కడా ప్రభుత్వ స్థలం అందుబాటులో లేకపోవటం కారణంగా ఈ రెండు సంస్థలను జడ్చర్ల నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయాలని అనుమతులు వచ్చాయి. ఆ మేరకు మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ పత్రికా ప్రకటన కూడా జారీ చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే iIIT కళాశాలను పాలమూరు జిల్లాకు కేటాయిస్తున్నట్టు ప్రకటించినప్పటికీ అదే సమయంలో ఆ సంస్థ ఏర్పాటుకు 20 ఎకరాల ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉండాలని నిబంధన విధించారు. జడ్చర్ల నియోజకవర్గ పరిధిలోని మల్లెబోయినపల్లి ప్రాంతంలో 20 ఎకరాల స్థలం అందుబాటులో ఉందని అధికారులు, నాయకులు సూచించటం, ఆ మేరకు ప్రతిపాదనలను పంపటం ఆ కళాశాల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. కేంద్రీయ విద్యా సంస్థ అయిన నవోదయ పాఠశాలను మహబూబ్నగర్ నియోజకవర్గానికి కేటాయించారు. ఈ కేటాయింపు వెనుక మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ కృషి ఉంది. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఒక కార్యక్రమంలో తన నియోజకవర్గంలో ఆ పాఠశాలను ఏర్పాటు చేయాలని కోరటం, అందుకు 20 ఎకరాల స్థలం అందుబాటులో ఉందని ప్రకటించడం జరిగింది. ఇదే విషయాన్ని ఎంపీ సంబంధిత అధికారులకు ప్రతిపాదించగా నవోదయ పాఠశాలను జడ్చర్ల నియోజకవర్గ పరిధిలోని పెద్దాయపల్లి ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఉత్తర్వులు జారీ అయ్యాయి. రెండు ప్రతిష్టాత్మక సంస్థలు మహబూబ్నగర్ జిల్లాకు కేటాయించినట్టుగానే ఉన్న పాలమూరుకు మాత్రం మొండి చేయి లభించింది. కంటి తుడుపు చర్యల్లో భాగంగా శాశ్వత భవనాలు నిర్మించే వరకు నవోదయ పాఠశాలను పాత నిర్మితి కేంద్రంలో, iIIT కళాశాలను ఒక సంఘానికి చెందిన ఖాళీ భవనంలో ఏర్పాటు చేస్తున్నారు. రెవెన్యూ అధికారుల అలసత్వం కారణంగానే పాలమూరు సెగ్మెంటుకు కేటాయించబడ్డ పాఠశాల జడ్చర్లకు వెళ్లిందని పలువురు ఆరోపిస్తున్నారు. పాఠశాల మంజూరు చేసే సమయంలో కనీసం 5 ఎకరాల స్థలం అందుబాటులో ఉంటే ప్రతిపాదనలను పంపాలని జిల్లా కలెక్టర్కు ఉత్తర్వులు అందాయి. రెవెన్యూ యంత్రాంగం పాలమూరు నియోజకవర్గంలో 5 ఎకరాల స్థలాన్ని చూపి నిర్ణీత గడువులో ప్రతిపాదనలు పంపకపోవటం వల్లే నవోదయ పాఠశాల జడ్చర్లకు తరలి వెళ్లిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాలమూరు రెవెన్యూ రికార్డులను పరిశీలిస్తే దాదాపు 231 సర్వే నెంబర్లలో వందలాది ఎకరాల్లో ప్రభుత్వ భూములు ఉన్నట్టు సూచిస్తున్నాయి. రెవెన్యూ యంత్రాంగం స్థలాన్ని గుర్తించలేకపోవటానికి అనేక కారణాలున్నాయన్న ఆరోపణలు లేకపోలేదు. గత ప్రభుత్వ హయాంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు తహసీల్దార్ల కార్యాలయాల్లో ఉన్న భూముల రికార్డులు ప్రైవేటు ఇండ్లకు తరలించడం వల్లే ఆయా కార్యాలయాల్లో రికార్డులు అందుబాటులో లేనట్టు సమాచారం. కాగా ఇటీవల ప్రభుత్వ భూముల పరిశీలన నిర్వహించిన జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయికి రెవెన్యూ అధికారులు వాస్తవ విషయాలు వివరించలేకపోవటం ఒక కారణం కాగా, ఈ ప్రభుత్వ భూముల విషయంలో ఇక్కడి నాయకులకు కూడా పెద్దగా పట్టింపు లేకపోవటం వెరసి పాలమూరు నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఇంకొందరు వ్యాఖ్యానిస్తున్నారు. పాలమూరు నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉందని పలువురు వాదిస్తున్నారు. అందుకు ఉదాహరణలుగా కొన్ని విషయాలను వెల్లడిస్తున్నారు. ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయిన వారికి గతంలో 5 ఎకరాల స్థలాన్ని కేటాయించేవారు. ఈ స్థలాన్ని అభివృద్ధిపరిచి వ్యవసాయం ద్వారా జీవనాధారం పొందాలన్నది నిబంధన. ఎటువంటి అభివృద్ధి చేయకపోతే ప్రభుత్వ అవసరాల నిమిత్తం ఎప్పుడైనా ప్రభుత్వ భూమిని తిరిగి స్వాధీనం చేసుకునేందుకు రెవెన్యూ యంత్రాంగానికి పూర్తి హక్కులు ఉన్నాయి. ఎనుగొండ సర్వే నెంబర్ 25లో కేటాయించిన ఈ 10 ఎకరాల స్థలాన్ని వ్యవసాయానికి అనువుగా లేదని ఎటువంటి అభివృద్ధి చేయకుండా అలాగే ఉంచారు. ఏళ్లు గడుస్తున్నా ఎటువంటి అభివృద్ధి చేయకపోవటాన్ని గమనించిన రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకునే హక్కులు ఉన్నాయి. గతంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఈ స్థలం స్వాధీనం చేసుకుంటున్నట్టు హౌసింగ్ అధికారులు ప్రకటించారు. దీంతో కోర్టులకు వెళ్లిన ఆయా రిటైర్డ్ ఆర్మీ జవాన్లు ఆ స్థలాలను వదలలేదు. రెవెన్యూ చట్టాల మేరకు నిరుపయోగంగా ఉన్న భూమిని స్వాధీనపరుచుకుంటే 10 ఎకరాల స్థలం అందుబాటులో ఉండేదని పలువురు అంటున్నారు. కాగా ఇదే ప్రాంతంలో దాదాపు 2 ఎకరాల స్థలంలో స్మృతివనాన్ని ఏర్పాటు చేసేందుకు గత ప్రభుత్వం ఒక ట్రస్టుకు స్థలాన్ని కేటాయించింది. అది అక్రమమని తేల్చి భూమిని స్వాధీనం చేసుకుంటున్నట్టు అక్కడ బోర్డులను ఇటీవల ఏర్పాటు చేశారు. మరోవైపు మౌలాలిగుట్ట ప్రాంతంలో సర్వే నంబర్ 388లో కేవలం ఏడాదిన్నర కాలంలో వందలాది మంది మాజీ సైనికులు పుట్టుకొచ్చారు. ఇష్టానుసారం గుట్టను తొలచటం, ఎక్స్ ఆర్మీ మెన్ పేరుతో చిన్నపాటి ఇండ్లను నిర్మించుకోవడం జరుగుతుంది. ఏడాదిన్నర కాలంగా దాదాపు 30 ఎకరాల ప్రభుత్వ స్థలం అన్యాక్రాంతమవుతున్న రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోగా గుట్టను తొలచి మట్టిని అమ్మిన అక్రమార్కులు లక్షలు గడించారు. కాగా పాలమూరులోనే అత్యంత ఖరీదైన ప్రాంతంగా పేరుపడ్డ తిరుమల హిల్స్ లో మొత్తం రెవెన్యూ యంత్రాంగం దురాక్రమణకు పాల్పడడం వల్ల సర్వే నెంబర్ 417లో ప్రభుత్వ స్థలం ప్రైవేటు పరం అయిపోతుంది. గతంలో మెడికల్ కళాశాలకు స్థలం కేటాయించే సమయంలో తిరుమల హిల్స్ వెనక వైపు ఉన్న ప్రభుత్వ స్థలాన్ని వదిలి కొలతలు నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రికి కేటాయించారు. దాదాపు 30 ఎకరాల ప్రభుత్వ స్థలం ప్రైవేటు పరంగా మారిపోయింది. కొందరు ప్రైవేటు వ్యక్తులు ఈ స్థలం కొనుగోలు చేసినట్టు వారి దరఖాస్తుల మేరకు ఎన్ఓసితో పాటు పట్టాదారు పాసు పుస్తకాలను కూడా రెవెన్యూ అధికారులు ఇటీవలి వరకు జారీ చేశారు. ఇక్కడ కూడా ఎక్స్ ఆర్మీ మెన్ పేరుతో జారీ చేయబడ్డ 5 ఎకరాల స్థలాన్ని చూపి 30 ఎకరాల స్థలాన్ని అక్రమంగా చెరబట్టారని సమాచారం. దీనికి తోడు రెవెన్యూ శాఖలో పనిచేసే కొందరు వ్యక్తులు రెవెన్యూ కాలనీ పేరుతో ఏర్పాటు చేసిన లేఅవుట్లో కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వ స్థలం ఉందని బాహాటంగానే ఆరోపిస్తున్నారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంటే ఒక్క తిరుమల హిల్స్ ప్రాంతంలోనే 40 ఎకరాల ప్రభుత్వ స్థలం అందుబాటులోకి వస్తుందని, దాని విలువ దాదాపు 300 కోట్ల పైచిలుకు ఉంటుందని పలువురు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా భూదానోద్యమాన్ని నడిపిన వినోబా భావే ఆశ్రమం పేరుతో ఇదే ఎనుగొండ ప్రాంతంలో 5 ఎకరాల స్థలం ఉన్నట్టు రికార్డులు సూచిస్తున్నాయి. ఆ ఆశ్రమం చుట్టూ మరో 10 ఎకరాల ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్నట్టుగా అదే రికార్డులు వెల్లడిస్తున్నాయి. ఇలా అక్రమాలకు అలవాటు పడ్డ రెవెన్యూ అధికారులు కొండలు, గుట్టలు, ప్రభుత్వ స్థలాలను యథేచ్ఛగా అమ్ముకోవటం వల్ల పాలమూరు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు స్థలం కావాలంటే ఎలా దొరుకుతుందని పలువురు నగరవాసులు ఆవేదనతో ప్రశ్నిస్తున్నారు.